బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 8వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు తుల, వృశ్చిక, ధనుసు రాశుల్లో సంచారం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. భాగ్యంలో శని, వ్యయంలో గురువు, అష్టమ రాహు. భాగ్యశని వీళ్ళకి చక్కగా అన్ని అవకాశాలు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ సంబంధించి, స్టీల్కి సంబంధించి, అడ్మినిస్ట్రేషన్, అకౌంట్స్, IT రంగంలో ఉన్న వారికి, ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, వీరికి ఈ వారం చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం వీరికి వస్తాయి. వ్యాపార పరంగా కూడా ఎక్కడైతే ప్రాజెక్టులు ఆగిపోయాయో, ఎక్కడైతే గవర్నమెంట్ పరంగా ఇబ్బందులు అనేవి ఏర్పడ్డాయో అవి ఈ వారం సమస్యపోయే అవకాశం గోచరిస్తుంది. మీరు నమ్ముకున్న దైవం ఏదైతే ఉందో, మీ కులదైవం కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, అనుగ్రహం వల్ల మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా ఈ వారం సమస్య పోతుంది. కుటుంబంలోని చక్కగా ఆధ్యాత్మికత భావన ఏర్పడుతుంది. బంధువర్గంలో కలిసి విహారయాత్రలు, దైవ దర్శనాలు చేసుకుంటారు. అలాగే రావాల్సిన ధనం ఏదైతే ఉందో, బ్లాక్ అయిన ధనం ఏదైతే ఉందో అది ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఇక్కడ కుజకేతువులు బలంగా ఉన్నారు సింహంలో. ఒక పని ఏదైతే మీరు అనుకుంటారో ఆ సంకల్ప సిద్ధి కావచ్చు, దైవానుగ్రహం కావచ్చు, ఏదైనా సరే అది ఈ వారం నెరవేరుతుంది. ఒక మంచి అవకాశాలు, అనుకోని అవకాశం అని చెప్పచ్చు. అది ఈ వారం కలిసి వచ్చే విధంగా ఉంది. అది ఎలా అంటే ధనం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, సంతానం కావచ్చు, వివాహం కావచ్చు, ఏదైనా సరే ఎవరో ఏదైతే కోరుకున్నారో అది ఈ వారం ఒక 70% వరకు నెరవేరే అవకాశం గోచరిస్తుంది. మిగతా 30% పరమేశ్వర అనుగ్రహం. 100కి 100 పాళ్ళు మనం ఏం దేవుళ్ళు కాదు. ఇక్కడ రాశి ఫలాలు అనేది ఒక సూచనాప్రాయం మట్టుకే కానీ ఇలాగే ఉంటుంది, ఇదే జరుగుతుంది అని ఎక్కడ లేదు. మనం చెప్పే రాశి ఫలాలు అందరికీ బాగుండాలి, ఆ వారం చక్కగా ఫైనాన్స్ పరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా అన్నీ బాగుండాలని చెప్పేసి చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే ముందుగా చూసుకోండి అని చెప్పే ప్రక్రియలోని వారఫలాలు చెప్పడం జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు విదేశీ యానం సంబంధించి చక్కగా కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. వైద్య వృత్తులు ఉన్న వారికి మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉంటుంది. అష్టమంలో రాహు, చెయ్యని తప్పు కూడా ఒకసారి నిందపడవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. మెంటల్ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి చక్కగా మీ వృత్తిని మీరు చేసుకోండి. సాఫ్ట్వేర్ ఉద్యోగం కావచ్చు, విదేశాల్లో ఉండి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకున్న వారికి ఉద్యోగం లభించడం, విదేశాలకు వెళ్ళి వైద్య వృత్తి చదువుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. గ్రీన్ కార్డ్, PR, visa కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం ఒక శుభసూచకంగా ఒక అంశము మీ ముందుకు వస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వివాహపరంగా, సంతానపరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. దైవానుగ్రహం వల్ల కార్యాలయంలో మంచి పేరు సంపాదించుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో మీకంటూ స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. అయితే ఎంత కష్టపడుతున్నా వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మీరేమీ పట్టించుకోకుండా మీ ధోరణిలో మీరు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పఠించడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి కంకణం ధరించడం చెప్పదగిన సూచన.